చిట్టాల మండలం నల్గొండ డిస్టిక్ సార్ కేసీఆర్ సార్ నమస్కారం కేటీఆర్ సార్ నమస్కారం సారు మేము సక్కాల్లో పంటలు పండిస్తున్నాం ఇక్కడ బంగారం వస్తుంటే పంటలు పండిస్తున్నాం ఇక్కడ వర్షాన్ని పండిస్తున్నాం సార్ మేము సక్కాల్లో వర్షాను పండిస్తున్నాం చూడు అన్నం పెట్టే రైతుకు సున్నం అంటున్నావు ఎందుకు సార్ నీకు కళ్ళు కనబడతా వర్షాన్ని చూస్తే ఈ షేర్లన్నీ చూస్తే నీకు సార్ నీకు ఈ షేర్లన్నీ చూడు ఇవన్నీ చూడు సారు అన్ని చూసి వీళ్ళకు రైతులకు కంపెనీ పెడతాంటున్నావు ఏ విధంగా పెడతావు నువ్వు కంపెనీ మా ఊర్లో ఇప్పటికే పద్దెనిమిది కంపెనీలు ఉన్నాయి ఆ పద్దెనిమిది కంపెనీల వాసనతో మేము చచ్చిపోతున్నాం ఆల్రెడీ ఇంకా నువ్వు తెచ్చి బంగార వాసు పంటలు ఈ పంటను కూడా ఆగం చేస్తావంటే కేసీఆర్ సార్ అవును సార్ నాకు తెలియకడతా సార్ నువ్వు తినే భూ ఎక్కడ సార్ నాకు తెలవ కడతా నువ్వు తినే ముద్ద ఎక్కది ఆ ముద్ద మాది అది మా కష్టాతీతం మీషోల్సి మేము చేస్తున్నాం నువ్వు పది దినే మీద నీకు రైతు అనే పేరు ఉంటుంది నేను రైతునికి రైతుకు నీ కోటి ఎకరాలకు నీళ్ళు అందిస్తా అంటున్నావు మాకు కోటి వద్దు ఎకరాలు వద్దు మాకు ఏది వద్దు నీ రైతు బంధు వద్దు నువ్వు అవును సారు నువ్వు నాలుగు ఎకరానికి నాలుగు వేలు రైతు బంధు ఇస్తున్నావు నిన్న ఎవడు ఏమన్నాయా రైతు బంధు నువ్వు ఎకరాలు నాలుగు వేలు ఇచ్చినావు వాస్తవే మరి నాలుగు నాకున్న నాలుగు ఎకరాలు భూమి నువ్వు గుంజుకుంటుంది మరి ఏం చేసి బతుకనయా చెప్పు కేసీఆర్ సార్ దండం పెడితే చెప్పు సార్ నువ్వే చెప్పు నువ్వు కనుక దౌర్జన్యం చేసి మా భూమి గుంజుకుంటే మేమందరం ఇక్కడనే ఊరేసుకొని చచ్చిపోతాం ఇక్కడ లేదంటే మేమందరం ఈ పంట కాదని మా కాదని వదిలేసి నువ్వు కంపెనీ పెట్టుకుంటా అంటే సారు మేమందరం చచ్చిపోతాం ప్రతి పంట ఇప్పుడు ఒక్క ఒక్క కొప్పుగుట్ట మాత్రం దాని నాలుగు పద్దెనిమిది సర్వే నెంబరు అది ఒక్కటి తీసుకుంటా అంటున్నావు సరే అది అసైన్ ల్యాండ్ అని అది తీసుకో మాకు అవసరం లేదు ఇది మా పట్టభుం కాదు సారు పట్టభు కుంజుకుంటా అంటే ఇది ఈనాడు కాదు మా తాత మా ముత్తాత ఇది ఇలా కాదు ఒక అరవై డెబ్బై ఏళ్ల నుంచి మా తాతల కాంచి మా కాంచి మేము గొల్ల కురుమలం సారు మేము గొల్ల కుర్మలం మా తాతలు గొర్రెం కాసి గొర్రెం కాసి ఇబ్ముందు చంపించుకున్నారు మా ముందు ముందు భవిష్యత్తులో మా పిల్ల అక్కడికి వస్తుంది అని ఇవాళ సార్ నువ్వు వచ్చి నువ్వు దొరవని వేసుకొని పోతుంది మేము ఏం చేయాలి సార్ ఇక మేము చచ్చిపోతాం కంపల్సరీ అందరం చచ్చిపోతాం మా చావు కారణం మాత్రం నువ్వే కేసీఆర్ సార్ నువ్వే మా చావు కారణము మొత్తం నువ్వే నిన్ను ఓట్లేసి మేము గెలిపించుకున్నాం నిన్ను ఓట్లేసి మేము గెలిపించుకున్నందుకు మా చెప్పు తీసుకొని మేము కొట్టుకుంటున్నాం మా తప్పయిని ఓట్లేసి గెలిపించాం కదా సార్ మా చెప్పు తీసుకొని మేము కొట్టుకుంటున్నాం నీకు దండం పెడతాం కానీ మా భూమి మాత్రం వదిలేసాయి నేను సారు నీ ఇంట్లో బాధ్యపాన్ని చేసుకొని బతాం మేము నువ్వు తిన్నా ఎంగిల్ గిన్నెలు కడిగి మేము బస్తాం కానీ మా భూమి మాత్రం తీసుకోకు మాకు చిన్న చిన్న పిల్లలు సారు మా మొగలు గొర్రెం కాచుకుంటేందుకు ఆ గుట్టం మేపుకుంటారు నువ్వు ఆ గుట్ట కూడా గుజుకుంటు మరి గొర్రెల్లోనే ఇస్తుంది గొర్రె కుర్రమలు కానీ యాదవుల కానీ మరి గొర్రెలు ఇస్తుంది బర్రెలిస్తున్నీ అన్న నాలుగు ఎకరాల బుంది తీసుకుంటుంది మరి నువ్వేం చేసుకోని బతుకమయ్య ప్రకారాలు ఈ పంట తీసుకొని నువ్వు ఫ్యాక్టరీ పెట్టుకుంటా అంటే ఈ అన్నం పెట్ట తింటావా నువ్వు అన్నం తినవు నువ్వు గడ్డి తింటావా కడుపుకు